అందరికీ నమస్కారం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, ఉద్యోగం, వ్యాపారం, వృత్తి ఇలాంటి ఎటువంటి సమస్యలను ఈ గురుగారు చక్కగా పరిష్కరిస్తారండి. సమస్యలు లేని వాళ్ళంటే ఎవరుండరు కదా. కాబట్టి పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా తెలియజేస్తారు. చాలా నమ్మకమైన గురువు గారు. ఓసారి ప్రయత్నించి చూడండి. మన గురువు గారి పేరు శివరామరాజు గారండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9398344096. ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. మరి ఇవాళ మన వీడియోలో కుంభరాశి వారు, తులారాశి వారు ప్రతి శనివారం కనుక మనం చెప్పిన ఈ విధంగా చేసినట్లయితే కనుక వారి జీవితంలో అష్టైశ్వర్యాలు, వాళ్ళ జీవితంలో ఉన్న కర్మఫలాలు అనేవి తొలగిపోయి వీళ్ళకి అభివృద్ధి అనేది చాలా చక్కగా జరుగుతుంది. మరి ఏ విధంగా చేస్తే వాళ్ళకి జరుగుతుందో తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామిని పిండి దీపాలతో ఆరాధించడం వల్ల అనేక రకాల ఉన్నట్టి గ్రహదోషాలు బాధలు తొలగిపోతాయని చాలా వరకు నమ్మకం. కానీ ఈ నెల ఫిబ్రవరి 8వ తేదీన ఏకాదశి వచ్చింది. దీన్ని భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. మాఘమాసంలో వచ్చే ఏకాదశి అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. అయితే ఈ నెలలో వచ్చిన భీష్మ ఏకాదశి శనివారంతో కలిసి రావటం ఇంకా విశేషం. మాఘమాసంలో శనివారం రోజున భీష్మ ఏకాదశి వచ్చింది. ఇలా అత్యంత అరుదుగా వస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని విధి విధానాలు పాటించడం ద్వారా ప్రతి శనివారం కూడా ఇలాంటి పాటించడం వలన ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ కుటుంబానికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఏకాదశి పూజ విధి విధానాలు పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి వీడియోలోకి పోతున్న ముందు మరి ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామిని స్మరించడం చాలా వరకు చాలా శక్తివంతమైన మహిమల వెంకటేశ్వర స్వామిని మనకి ఉన్న ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కిస్తాడు. ఈ నెల ఫిబ్రవరి 8వ తేదీన శనివారం నాడు భీష్మ ఏకాదశి వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన ఏకాదశి. శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి రోజున విశేషంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందవచ్చు. తిన్నంత కలిగించే ఆ వెంకటేశ్వర స్వామి మనకు ఐశ్వర్యాన్ని లభిస్తాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ముఖ్యంగా ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో 2 తులసి ఆకులు వేసుకొని ఆ నీటితో తలస్నానం చేస్తే పుణ్యనదిలో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుందని, జాతక దోషాలన్నీ తొలగిపోతాయని, విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందని ఈ పవిత్రమైన ఏకాదశి రోజున పెళ్ళైన ఆడవారందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఓన్లీ ఏకాదశి రోజునే కాదండి, ప్రతి శనివారం కూడా ఆడవారు మగవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తలస్నానం చేయడం వల్ల చాలా మంచి శుభఫలితాలు అయితే కలుగుతాయి.
ప్రత్యేకంగా ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం కూడా లభిస్తుంది. ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధతో పూజిస్తే మీరు చేసే పూజలు నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. కాబట్టి ఏకాదశి రోజున శనివారం రోజున తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్య పిండితో 2 పిండి దీపాలు తయారు చేసుకొని పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి 7 ఒత్తులతో దీపారాధన చేయండి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలతో దీపారాధన చేస్తే చాలా ఇష్టము, చాలా విశిష్టతగా ఉంటుంది. ఏకాదశి రోజున ఎవరైతే పిండి దీపాలతో వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మీ ఇల్లంతా సంతోషంతో డబ్బుతో నిండిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఏకాదశి రోజున చేసేవారు వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను సమర్పించాలి. ప్రత్యేకంగా ప్రతి శనివారము ఏకాదశి రోజున స్వామివారికి తులసిమాలను సమర్పిస్తే స్వామివారి తులసిమాల సమర్పించి నమస్కారం చేసుకొని మీ మనసులో ఏ కోరిక కోరుకున్నా 100% నెరవేరుతుంది. ఏకాదశి రోజున పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి వేసిన తులసిమాలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఏర్పడవు. జీవితాంతం కుబేర రాజయోగాన్ని అనుభవిస్తారు. ముఖ్యంగా స్వామివారి పూజలో బెల్లం పానకం నివేదించడం మర్చిపోకూడదు. ప్రతి శనివారము ఏకాదశి రోజున బెల్లము, వడపప్పు పానకాన్ని వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజించి చివరగా 5 ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ప్రతి శనివారం ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మరి వెంకటేశ్వర స్వామి అష్టోత్తర నామాలతో తులసి దళాలతో అష్టోత్తరం చేసుకోవటము ఇంకా చాలా మంచిది. ఏకాదశి రోజున శనివారం రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. కాబట్టి శనివారం రోజున ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. చాలా వరకు ఉండగలిగిన వాళ్ళు శనివారము ఏకాదశి రోజున ఏ ఆహారం తినకుండా ఉత్తి గోధుమ రవ్వతో చేసుకొని తింటే ఇంకా మంచిది. ఎందుకంటే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో వడ్ల గింజల్లో దళిత దేవత నివసిస్తుందంట. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినడం వల్ల జన్మజన్మల దురదృష్టం పడుతుందని వేద పండితులు సూచిస్తూ ఉంటారు. ఏకాదశి రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఉప్పు తినకూడదు. ఏకాదశి రోజున ఉప్పు, ఉల్లిపాయ తినడం చాలా వరకు మంచిది కాదు. అవి తినడం వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఏకాదశి రోజున ఉప్పు తినడం మానుకోండి. ఉల్లిపాయను కూడా వాడటం తగ్గించుకోండి. ముఖ్యంగా ఏకాదశి రోజున మీ ఇంటి ప్రధాన తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును గీసుకోండి. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పలికినట్లు పండితులు చెబుతూ ఉంటారు. దీని ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏకాదశి రోజున శనివారం రోజున రావి చెట్టును పూజిస్తే అపార రాజయోగము కలుగుతుంది. రావి ఆకులో విష్ణుదేవుడు నివసిస్తాడు. అవి రావి ఆకును రావి చెట్టు చుట్టూ 9 ప్రదక్షిణలు చేయటము. ఏకాదశి రోజున మీ ఇంటి దగ్గరలో ఏదైనా ఉండే దేవాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు కింద పిండి దీపం కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించి 3 కానీ 5 కానీ ప్రదక్షిణలు చేయాలి. ఏకాదశి రోజున శనివారం రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటారో అలాంటి వారికి ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఎక్కడైతే వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తారో అక్కడ లక్ష్మీదేవి సాష్టాంగం ఉంటుందని నమ్మకం, సాక్షాత్కరిస్తుందని నమ్మకం. ఏకాదశి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. పాలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. ఇక మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఏకాదశి రోజున ఇంట్లో తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఏకాదశి శనివారం రోజున సాయంత్రం సమయంలో తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించడం మాత్రము మర్చిపోకండి. తులసికి నమస్కారం చేసుకొని 5 ప్రదక్షిణలు చేయాలి. తులసి మొక్కలు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఏకాదశి రోజున శనివారం రోజున తులసిని పూజిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. కొత్తగా పెళ్ళైన దంపతులకు ఈ పవిత్రమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉంటే పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకము. కొత్తగా పెళ్ళైన వాళ్ళు శనివారం రోజున చాలా వరకు బ్రహ్మచర్యం పాటిస్తే త్వరలోనే పుత్ర సంతానం కూడా కలుగుతారని, మంచి సంతానం పుడుతుందని నమ్మకము. సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వల్ల కూడా మంచే జరుగుతుంది. ఈ భీష్మ ఏకాదశి రోజున పొరపాటున కూడా కొన్ని పనులైతే చేయకూడదు. ఈ రోజున మాంసం తినకూడదు, వెల్లుల్లి ఉల్లిపాయలు లాంటి ఆహార పదార్థాలు తినకూడదు. ఏకాదశి రోజున తులసి ఆకులను కోయకూడదు. అలాగే ఈ శనివారం రోజున ఈ 5 వస్తువులు తీసి ఇంట్లో నుంచి బయట పడేయటం ద్వారా దేవుళ్ళు మనకి చాలా వరకు అనుగ్రహం కలిగిస్తారని నమ్మకము. ప్రతి శనివారం కూడా ఇంట్లో ఉన్నటువంటి చెత్త చెదారము అలాంటివన్నీ శుభ్రం చేసుకుంటే చాలా వరకు మంచి జరుగుతుందని నమ్మకము. ప్రతి శనివారం కూడా మనకి ఇంట్లో ఉన్నటువంటి బూజు ఇరిగిపోయిన వస్తువులను అలాంటివి మొత్తాన్ని పడేయటం అయితే మంచిది. ప్రతి శనివారం కూడా ఈ విధంగా చెప్పినటువంటి విధి విధానాలు పాటిస్తే లక్ష్మీ అనుగ్రహము ఖచ్చితంగా కలుగుతుంది. ప్రతి ఒక్క ఇంట్లోనూ కుంభరాశి వారు, తులారాశి వారు ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామిని పూజించటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఎక్కడైతే వెంకటేశ్వర స్వామి నామాన్ని జపిస్తూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి సాక్షాత్కరిస్తుందని నమ్మకము, పురాణాలు కూడా చెబుతూ ఉంటాయి. కాబట్టి చాలా వరకు కుంభరాశి వారికి, తులారాశి వారికి లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే తప్పకుండా ప్రతి శనివారము ఈ విధంగా విధి విధానాలు పాటించి చూడండి. రావి చెట్టును, వెంకటేశ్వర స్వామిని ఆరాధించటం వల్ల మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి.